ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా.
సోదర సోదరీమణులారా, కడప పార్లమెంటు అభ్యర్థి పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి గారి ప్రచార సభకు ఇచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజా
మన దేశ వైవిధ్యానికి ప్రతిరూపమైన ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించండి. షర్మిలా రెడ్డి గారి హస్తం గుర్తుపై మీ ఓట్లు వేసి వేయించి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బీజేపీ నియంతృత్వాన్ని నిలువరించండి, ఇండియా కూటమిని గెలిపించండి. భారత communist party, CPI, CPM, Aam Aadmi పార్టీలు బలపరుస్తున్నటువంటి మన షర్మిలా రెడ్డి గారి హస్తం గుర్తుపై మీ ఓట్లు వేసి వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సోదరులారా, మతోన్మాదం కావాలా, సామరస్యం కావాలో మీరే ఆలోచించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అబద్ధాలు, కుట్రలు, కుతంత్రాలు జట్టు కడితే వైసీపీ, బీజేపీ, తెలుగుదేశం గెలిస్తే ప్రజాస్వామ్యం కూని ఖరారవుతుంది. ఇండియా కూటమిని గెలిపించి గాంధీజీ కలలు కన్నా గ్రామ రాజ్యాన్ని సాధించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కూలీ నాలి కడుపు కొట్టి ఆదాని అంబానీ జట్టు కట్టి మోడీ వస్తున్నాడు మోసం చేయడానికి. ఈ భూమి, ఈ నేల మన తాత ముత్తాతల కల. ఈ కళను గెలిపించుకుందాం. ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి షర్మిలా రెడ్డి గారి హస్తం గుర్తుపై మీ ఓట్లు వేసి వేయించి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని భారత కమ్యూనిస్టు పార్టీ చాపాడు మండల శాఖ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
చాపాడు మండల ప్రజలందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ముఖ్యంగా మన గ్రామానికైతేనేమి, మన కడప జిల్లాకైతేనేమి ఒక వన్నె తెచ్చే రోజు సోదరులారా. మన షర్మిలమ్మ గారు ఈ రోజు కడప పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి సార్ ఎలా ఉన్నదో, ఆ రోజు ఆ పాలన ఎలా ఉన్నదో, ఆ పాలనకు నిదర్శన తేవాలంటే ఈ రోజు షర్మిలమ్మ గారు అధికారంలోకి వస్తే ఆ పాలన జరుగుతుందనే నమ్మకంతో ఈ జరిగే అన్యాయాన్ని చూసి భరించలేక అమ్మ మనసే చెల్లించి ఈ రోజు పార్లమెంటుకు పోటీ చేయడం జరుగుతుంది సోదరులారా. ముఖ్యంగా మనకు రావాల్సిన నిధులు కానీ, మనకు చేయవలసిన, మన ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన ఏ పనిని కూడా జరగడం లేదు. ఈ రోజు ప్రతిదీ కూడా అన్యాయము, దగ, మోసం, వీటన్నిటిని అరికట్టాలి. మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, అందులో మన కడప జిల్లా బాగుండాలని ఒక ఆలోచనతో అమ్మ షర్మిలమ్మ ఈ రోజు ఘనమైన నిర్ణయం తీసుకొనేసేసి మన కడప పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. ఎందుకంటే మన కడప పార్లమెంటు ఎప్పుడు కూడా మన రాజశేఖర రెడ్డి సారుకు ఇంటి సొత్తులాగా ఉండే వ్యవహారము. అటువంటి వ్యవహారం ఈ రోజు ప్రజలకు, పేద ప్రజలకు ఎవరికి కూడా న్యాయం జరుగుతా లేవు. మన జిల్లాకు రావాల్సిన నిధులు వస్తా లేవు. మన రాష్ట్రానికి జరగాల్సిన న్యాయం జరుగుతా లేదు. ఒకరికి ఉద్యోగాలు లేవు. ఏ విధంగా చూసినా కానీ ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడింది అనే ఆలోచనతో ఈ రోజు అమ్మ షర్మిలమ్మ మనసు పెద్ద చేసుకునేసి మన కడప పార్లమెంటుకు పోటీ చేస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఈ రోజు మనకు అధికారంలోకి రాబోతున్నారు. రాహుల్ గాంధీ గారు అధికారంలోకి వస్తే మన షర్మిలమ్మ సెంట్రల్ మినిస్టర్ అయ్యేసి మన కడప జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మొత్తం మారుస్తుంది. అందులో మనకు ముఖ్యంగా మన కడప జిల్లా అయితే వీవత్సంగా మారిపోతుంది. ఎందుకంటే సోదరులారా, ఈ రోజు చూస్తున్నారు మన కడప జిల్లా ఇంత ముందుగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన కడప జిల్లా అనేది చెప్పుకునేదానికే ఒక వన్య ఉండేది. ఏదైనా కానీ కడప జిల్లా రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, ప్రతిదీ కూడా ఏది వెనకబడి ఉంది. వీటన్నిటిని ఆలోచించి మీరందరూ కూడా షర్మిలమ్మకు సపోర్ట్ చేసి హస్తం గుర్తుకు ఓటు వేసేసి కాంగ్రెస్ పార్టీని షర్మిలమ్మను గెలిపించేస్తే షర్మిలమ్మ సెంట్రల్ మినిస్టర్ అవడం ఖాయం. మన ఆంధ్రప్రదేశ్కు మొత్తం మీద గుర్తా, మన ఆంధ్రప్రదేశ్ గుర్తా న్యాయం జరుగుతుంది. అలాగే మన కడప జిల్లాలో అయితే ఇంకా మనకు మంచి న్యాయం జరుగుతుంది అనే విధంగా ఆశిస్తూ మీరందరూ కూడా షర్మిలమ్మను బలపరిచి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అదేవిధంగా ఎమ్మెల్యేకు నాకు కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఉన్నాం.
కాపాడు మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాజకీయాల్లో మార్పులు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి మన షర్మిలక్క నాయకత్వం వహించినప్పటి నుంచి ఎన్నో మార్పులు, ఉత్సాహం వచ్చింది. కాబట్టి మనము షర్మిలక్కను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, మన షర్మిలక్క ఎంపీగా గెలిస్తే రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రితో సమానంగా అధికారము, ఆ హోదా, అంటే మన సమస్యలను సాధించేదానికి అక్క అవసరం. ఢిల్లీలో మన వాయిస్ వినిపించాలన్నా మనకు స్టీల్ ప్లాంట్ కానీ ప్రత్యేక హోదా కానీ ఎన్నో విషయాలు ప్రశ్నించే నాదుడే లేడు. కాబట్టి ఈ సందర్భంలో షర్మిలక్కను గెలిపించుకోవాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. మామూలుగా అన్ని చోట్ల ఎండ ఉంటుంది. వస్తుంది అక్క వస్తుంది, మీ సమస్యలన్నీ ఓకే ఓకే మీ సమస్యలు అక్క నేతృత్వంలో అన్నీ సాల్వ్ అవుతాయి. కాబట్టి సోదరులారా, ఈరోజు అన్ని చోట్ల చూస్తే మామూలుగా ఎండలో, ఇప్పుడు అక్క ఎండలో నిలబడింది, మీరంతా నీడలో నిలబడినారు. ఆ అవకాశం మనకు దేవుడు ఈ చెట్టు రూపంలో ఇచ్చాడు. కానీ అక్క ఈ ఎండ నుంచి మాట్లాడి మిమ్మల్ని ఓట్లు అడుగుతుంది. పార్లమెంటు అభ్యర్థికి మాత్రం హస్తం గుర్తుకే. హస్తం గుర్తు అనేది అందరికీ తెలియాల్సిందే, చెప్పాల్సిన అవసరం లేదు.
అష్టం గుర్తు ప్రతి ఒక్కరికి మన రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఎంతోమందికి తెలిసిన గుర్తు అది. కాబట్టి దాని గురించి మనం లోపలి పోతానే అక్కడ ఇక్కడ తారాడాల్సిన అవసరంలే, పోతానే హస్తం కనపడుతుంది, షర్మిలక్క పేరు కనపడుతుంది. కాబట్టి మీరు ఈవీఎంలో అక్కడే నొక్కాలా, మనము అక్కను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలా. గెలిపించిస్తేనే మన జిల్లాకు భవిష్యత్తు కానీ మన నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఉంటుంది. కాబట్టి మీరందరూ బాగా ఆలోచించండి. పోయేటప్పుడు ఓటింగ్కి పోయేటప్పుడు బాగా ఆలోచించే ఓటు వేయాలి, అదే మనకు కావాలి. కాబట్టి ఈ ఈ సందర్భంగా మరొక్కసారి మన అక్క నాయకత్వంలో మనం ముందుకు పోతామని, కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వస్తుందని ఆశిస్తూ ఇప్పుడు షర్మిలక్క గారు మాట్లాడతారు.
ఎవరన్నా లోకల్ వాళ్ళు పోయి ఆయనతో మాట్లాడండి. చెక్. మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులు మానుకొని రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలని వినాలని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మళ్ళీ ఓటేయాల్సిన టైం వచ్చిందన్న. అమ్మా, ఈసారి ఆలోచన చేసి ఓటు వేయండి. 10 సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, కానీ ఇప్పటి వరకు కూడా 10 సంవత్సరాలలో కనీసం ఒక రాజధాని కూడా లేదు ఆంధ్ర రాష్ట్రానికి. 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు ఆంధ్ర రాష్ట్రానికి. ఇక అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఆఖరికి ఎలా తయారవుతుందంటే ఉద్యోగాలే లేక మన బిడ్డలంతా 8,000కు 10,000 రూపాయలకు ఉద్యోగం చేసుకోవడం ఇష్టం లేక వలసలు పోతారు. ఆఖరికి ఆంధ్ర రాష్ట్రము యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది. ఇదే కొనసాగితే, అభివృద్ధి లేకపోతే మన భవిష్యత్తు ఇదే. అందుకే ఈసారి ఓటేసేటప్పుడు ఆలోచన చేసి మన బిడ్డలకు ఏది మంచి అయితే ఆ పార్టీకి ఓటేద్దాం. ఈరోజు బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి 10 సంవత్సరాలైంది. 10 సంవత్సరాల నుంచి మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు బీజేపీ పార్టీ. పోలవరం లాంటి ప్రాజెక్టులు కట్టనివ్వలేదు బీజేపీ పార్టీ. రాజధానికి డబ్బులు ఇవ్వలేదు బీజేపీ పార్టీ. కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీకి కూడా డబ్బులు ఇవ్వలేదు బీజేపీ పార్టీ.
ఒక్కటంటే ఒక్క మేలు కూడా బీజేపీ పార్టీ మనకు కేంద్రంలో చేయకపోయినా అదే బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు మద్దతు పలుకుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తున్నారు. ఇద్దరికీ బీజేపీ పార్టీ కావాలట. ఎందుకంటే స్వప్రయోజనాల కోసం బీజేపీ పార్టీ అక్కడ అధికారంలో ఉంది కాబట్టి ప్రజల ప్రయోజనాలను మొత్తము తాకట్టు పెట్టేశారు. ఒకవైపు చంద్రబాబు గారైనా ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరికీ మోడీయే కావాలట. మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అర్థమవుతుందమ్మా? అర్థం చేసుకోండి. మళ్ళీ బీజేపీ పార్టీ అధికారం లేకొచ్చినా, చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చారు అంటే మళ్ళీ బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తారు. మళ్ళీ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మళ్ళీ మనకు ప్రత్యేక హోదా రాదు, పోలవరం రాదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ రాదు, బిడ్డలకు ఉద్యోగాలు రావు, రాజధాని కూడా రాదు. అందుకే ఈసారి ఓటేసేటప్పుడు ఆలోచన చేసి ఓటు వేయండి అంటున్నాం. కేంద్రంలో అదొక ప్రభుత్వం అయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి, రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి, రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి మాట తప్పారు. రైతుల కోసం 3,000 కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, రైతన్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేదన్నాడు. ఒక్క సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు 3,000 కోట్ల రూపాయలు రైతులకు పక్కన పెట్టలేదు. 4,000 కోట్లతో పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి నిధి ఏర్పాటు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క సంవత్సరం కూడా 4,000 కోట్ల రూపాయలు రైతుల కోసం పక్కన పెట్టింది లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 5 సంవత్సరాలలో కనీసం మద్దతు ధర లేక, కనీసం డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ లేక, పంట నష్టపోతే పంట నష్టపరిహారం లేక ఈరోజు మన రాష్ట్రంలో రైతులందరూ అప్పుల పాలైపోయారు. ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఎవరు పట్టించుకునే దిక్కు లేకుండా తయారైంది. ఇక బిడ్డలకైతే ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కింద మాట ఇచ్చారు. సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి, ఎన్ని సంక్రాంతులు పోయాయి? 5 సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. మన బిడ్డలకేమో ఉద్యోగాలు రాలేదు. 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అవి భర్తీ చేయలేదు. 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మెగా డిఎస్సి ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి కాదు కదా, దగా డిఎస్సితో 6,000కు ఇప్పుడు 2 నెలలు ఉందనంగా ఇచ్చారు. ఇక పరీక్షలు ఎప్పుడు జరగాలి, మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఒకటి కాదు, రెండు కాదు, ఇచ్చిన ప్రతి మాట రాజశేఖర రెడ్డి గారు కొడుకయుండి జగన్మోహన్ రెడ్డి గారు తప్పాడు అని చెప్పడము చాలా బాధాకరం. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు. 5 సంవత్సరాల క్రితం నేను మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ వచ్చి ఓట్లు అడగనని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా? మద్యపాన నిషేధం అయిందా? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది. ఏమమ్ముతుంది? ప్రపంచంలో ఎక్కడా లేనివి అమ్ముతుంది. భూమట, క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, ఎక్కడా లేవన్నా ఈ ప్రపంచంలో, మనకే స్పెషల్. ఈ నాసి రకం మందు తాగి 25% మంది ప్రజలు మన రాష్ట్రంలో లివరు, కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఒకదానికైనా ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడ్చిందా? ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, కబ్జాలు, లేకపోతే లిక్కర్ మాఫియా. ఇది లిక్కర్ మాఫియా సరిపోలేదన్నట్టు ఇప్పుడు ఎక్కడ చూసినా గంజాయి, ఇక కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయి మన రాష్ట్రానికి. ఇవన్నీ సరిపోలేదన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాన్నను హత్య చేయించాడు అవినాష్ రెడ్డి అని సిబిఐ మొత్తుకొని చెప్తున్నా, మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి రక్షణ కల్పిస్తూ మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఏం చెప్పదలుచుకున్నారు అంటే హత్యలు చేయించిన వాళ్ళే మళ్ళీ అధికారంలోకి రావాలి, వాళ్ళ అధికారాన్ని వాడి తప్పించుకొని తిరగాలి, ఇలా హత్యలు చేయించిన వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలా? ఇదేనా రాజశేఖర రెడ్డి గారి కొడుకయ్యుండి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడినే హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారిని మళ్ళీ నిలబెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సందేశం ఏమిటి? ఇది కాకపోతే ఏమిటి? సిబిఐ చెప్తూనే ఉంది, అన్ని ఆధారాలు చూపిస్తుంది, అన్ని సాక్ష్యాలు చూపిస్తుంది. అన్నా చనిపోయిన రోజు కాదు, వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన రోజు మాకు కూడా తెలియదు ఎవరు చంపారు. కానీ ఈ రోజు 5 సంవత్సరాలు అయ్యాక సిబిఐ ఖచ్చితంగా చెప్తుంది, గూగుల్ మ్యాప్స్ చెప్తుంది, కాల్ రికార్డ్స్ చూపిస్తుంది, అడ్వాన్సులు డబ్బులు లావాదేవీలు జరిగాయని అన్ని సాక్ష్యాలు చూపిస్తుంది సిబిఐ. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే అవినాష్ రెడ్డి గారిని 5 సంవత్సరాలుగా కాపాడుతూ వచ్చారు. ఇదంతా సరిపోలేదు అన్నట్టు ఇప్పుడు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారిని పోటీకి నిలబెట్టారు. అంటే హంతకులు మళ్ళీ ఆ చట్టసభలకు పోవాలా? ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి కుటుంబము, ఆయన బిడ్డ న్యాయం కోసం తట్టని తలుపు లేదు సునీతమ్మ, ఎక్కని కోర్టు మెట్టు లేదు సునీతమ్మ. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి గొడ్డలి వేట్లకు 7 సార్లు గొడ్డలితో నరుకుతే ఆయన ఎముకలు బయటకు వచ్చి, ఆయన మెదడు బయటకు వచ్చి ఇల్లంతా రక్తమైతే జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు, సాక్షి ఛానల్ ఆ రోజు చెప్పింది హార్ట్ అటాక్తో చనిపోయారు అని. మరి ఎందుకు అలా చెప్పారు? ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారిలో సమాధానం లేదు. ఈ రోజు వరకు ఆ రోజు చంద్రబాబు గారు జయించారు, సిబిఐ ఎంక్వైరీ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అదే సిబిఐ ఎంక్వైరీ అధికారంలోకి వచ్చినాక ఎందుకు వద్దంటున్నాడో ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పటం లేదు. అవినాష్ రెడ్డి గారంట సాక్ష్యాలు తుడిచేస్తుంటే రవీంద్రనాథ్ రెడ్డి గారు చెప్తున్నారు, సాక్ష్యాలు తుడిచేస్తుంటే అవినాష్ రెడ్డి గారు అమాయకంగా నిలబడి చూస్తున్నారట. ఒక పెద్ద మనిషి అయి ఉండి, ఒక ఎంపీ అయి ఉండి అమాయకంగా సాక్ష్యాలు తుడిచేస్తున్నారు అంటే దాంట్లోనే అర్థం అయిపోవట్లేదా వీళ్ళే దోషులు అని? ఎందుకు అర్థం కావటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు కాపాడాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? 5 సంవత్సరాలు ఎందుకు కాపాడారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన లేదా అవసరం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? మళ్ళీ ఇప్పుడు ఆ మనిషికే టికెట్ ఎందుకు ఇచ్చారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? పబ్లిక్గా నిలబడి వివేకానంద రెడ్డి గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక్క మంచి మాట చెప్పే మనసు లేకపోయిందా జగన్మోహన్ రెడ్డి గారికి? రాముడికి లక్ష్మణుడు ఎలాగో వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి అలాగా అని చెప్పే మనసు లేకపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రజల సేవలో చచ్చిపోయాడు అని చెప్పే మనసు లేకపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆఖరి నిమిషం వరకు అదే అవినాష్ రెడ్డికి, అదే వైసీపీ పార్టీకి ప్రచారం చేస్తూ చనిపోయాడు అని చెప్పే మనసు లేకపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. తీరా చూస్తే మైకు పట్టుకొని వేల మంది లక్షల మంది ముందు వివేకానంద రెడ్డి గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారు అంటే ఎంత ద్వేషం ఉంది వీళ్ళకు మనసులో, ఎంత పగ ఉంది. ఎందుకు ఈ పగ రాజకీయాలు, ఎందుకు ఈ హత్యా రాజకీయాలు? రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మన రాష్ట్రంలో అయినా మన జిల్లాలో అయినా ఫ్యాక్షన్ రాజకీయాలు మానిపించడానికి ఎన్ని గంటలు గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు పడి పంచాయతీలు చేస్తే కదా శాంతి నెలకొంది. అలాంటిది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు హత్యా రాజకీయాలకు తెరలేపుతూ హత్య చేయించిన వాళ్ళు అని సిబిఐ చెప్తున్నా కూడా కర్నూలులో చూశాం, సిబిఐ వచ్చి అరెస్ట్ చేయాలని చూస్తే అవినాష్ రెడ్డి గారిని 3 రోజుల పాటు భయభ్రాంతులకు గురి చేసి మొత్తం పోలీసులు ముట్టడి చేసి గుండాలను పెట్టి అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా కాపాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేనా న్యాయం? నాకు న్యాయం అనిపించలేదు. వివేకానంద రెడ్డి గారి బిడ్డ ఈ రోజు వరకు న్యాయం అడుగుతుంది. వివేకానంద రెడ్డి గారి రక్తము ఈ గడ్డ మీద చిందించిన ఈ రక్తము, వివేకానంద రెడ్డి గారి రక్తము న్యాయం కోసం ఈ రోజు వరకు ఘోషిస్తూనే ఉంది. న్యాయం చేయాల్సిన బాధ్యత రాజశేఖర రెడ్డి బిడ్డకు ఉంది. ఏ రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసిందో అదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు తప్పు జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ గట్టిగా నిలబడి వివేకానంద రెడ్డి గారి విషయంలో న్యాయం జరగాలి అని ఎంపీగా పోటీ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీ అందరినీ ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి న్యాయం కోసం నిలబడ్డారు, అడుగుతున్నారు. ప్రతి ఒక్కరూ న్యాయం చేయాలని, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడికి న్యాయం చేయాలని, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేయించిన అవినాష్ రెడ్డికి శిక్ష పడేలా, ప్రజా కోర్టులో అయినా శిక్ష పడేలా మీ అందరూ ఒక మంచి తీర్పు ఇవ్వాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. ఇంకొక మాట కూడా ఇస్తున్నానన్నా, నేను ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నాను. కడప ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. కడప ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తే రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది, ఇక్కడే బతుకుతుంది, ఈ గడ్డకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో అదే అవకాశం రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తు అన్నా, గుర్తు చాలా ముఖ్యం అన్నా. రాజశేఖర రెడ్డి గారి గుర్తు, హస్తం గుర్తు. Thank you అన్నా, thank you, thank you. హస్తం గుర్తు అన్నా, హస్తం గుర్తు అమ్మా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి.
తీయబడిన కొరివిలా
వరకు కూడా ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ శంకుస్థాపన చేశారు, కానీ 5 సంవత్సరాలైంది, తట్టెడు మట్టి కూడా ఎత్తిపోసింది లేదు. మరి ఇలాగైతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఎలా నిలబడతాయి? ఒకసారి ఆలోచన చేయండి. ఎమ్మెల్యేగా నిలబడిన శ్రీరాములన్న కూడా హస్తం గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని బలపరచండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా వస్తుంది, రాజధాని వస్తుంది, ఇలాంటి ప్రాజెక్టులన్నీ కట్టుకుంటాం, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ కట్టుకుంటాం, బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, రైతులకు రుణమాఫీ కూడా జరుగుతుంది. అన్న మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రార్థిస్తుంది. Thank you అన్న.
నువ్వు పలికేదే తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతావమ్మా, తీర్పులోన ధర్మమూర్తివమ్మా. జజమ్మా మాయమ్మ, జజమ్మా ఓయమ్మ, జజమ్మా జజమ్మా మా జజమ్మా.
నీ పాటల జనసంద్రమే నిజం, నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం షర్మిల, మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల, మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలి ముందుకు వైఎస్ఆరులా. షర్మిల, మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం.
నిప్పులాంటిది నిజం, నీకున్న సంకల్పమది నిజం, వైఎస్ఆర్ ఆశయాలు నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా.